రోజున అన్నారం గ్రామంలో 78వ గణతంత్ర దినోత్సవం అన్నారం గ్రామ పంచాయతీ కార్యదర్శి ఓ సంగీత చేతుల మీదుగా మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులు, ప్రజా ప్రతినిధులు, విద్యార్థులతో ఘనంగా పండుగ వాతావరణంలో గాంధీ అంబేద్కర్ అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారి పిల్లలతో ఘనంగా పండుగ వాతావరణం లాగా అన్ని విగ్రహాలకు పూలమాలలు వేసి జాతీయ గీతాన్ని పాడిపించారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, హెచ్ఎంలు. ఈ కార్యక్రమ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులు, ప్రజా ప్రతినిధులు, విద్యార్థులతో ఘనంగా పండుగ వాతావరణంలో గాంధీ అంబేద్కర్ అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారి పిల్లలతో ఘనంగా పండుగ వాతావరణం లాగా అన్ని విగ్రహాలకు పూలమాలలు వేసి జాతీయ గీతాన్ని పాడిపించారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, హెచ్ఎంలు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేడిపల్లి మురళి జయశంకర్ గౌడ్, కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు వీరారెడ్డి, యూత్ ప్రతాప్ రెడ్డి, తుపాకుల రాజు, రుక్మారెడ్డి, యాంజల్ సంజీవరెడ్డి, లక్ష్మణ్, సత్యం, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అన్నారం గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय।
ధన్యవాదాలు.
Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे।
తీస్తున్నా కాకా? నాకు వీడియో పంపుతావా?
यहाँ से अच्छा।
गोदी में खेलते हैं किसी के हजार नदियाँ।